ఏమండి బాబు, ఈ ఊళ్ళు చూసారా? చిలకలాగా ఎంత అందంగా కనపడుతుందండి. ఏమండి ఇగో ఈ ఊరు కాదండి, ఈ ఊళ్ళో అన్నానండి. నేను కరెక్ట్గా చెప్పారండి బాబు. ఈ ఊళ్ళని ఎందుకన్నానంటే ఈ రెండు ఊళ్ళండి. ఈ రెండు ఊళ్ళు కవలపిల్లే, శ్రీలంక, ఒంటితాడండి. ఎక్కడ ఉన్నాయనుకుంటున్నారో? కాకినాడ జిల్లా కాల్దూరు మండలంలో ఉన్నాయండి. కాకపోతే కోనసీమకి చాలా దగ్గరలో ఉన్నాయండి. కొంచెం అటు దాటితే కోనసీమే. ఏమండి ఈ రెండు ఊళ్ళు కూడా చిన్న చిన్న ఊళ్ళండి. ఇక్కడండి పూర్తిగా మత్స్యకారులు ఉండే ఊళ్ళండి. తెల్లారు లెగితే సారని పాపం వీళ్ళు ఏటకి వెళ్ళిపోతారండి. మళ్ళీ సాయంకాలం ఇప్పుడు పొద్దు కుకేక వస్తారండి. పగలంతా వీళ్ళు అక్కడ కనపడరండి, వాళ్ళు అటుకు వెళ్ళిపోతూ ఉంటారండి. ఇంకా ఈ ఎండకాని వర్షం రాని సముద్రంలోనే, ఆ గోదావరి తీరంలోనే పాపం వీళ్ళు ఆ గంగమ్మ తల్లి ఒడ్డునే ఉంటారండి. అంత కష్టజీవులు ఉండే ఈ గ్రామాలండి ఈ శ్రీలంక ఒంటితాడి గ్రామాలండి. ఏమండి ఈ గ్రామాలండి కాల్దూరు మండలానికి చివర్లో ఉన్నాయండి. మరి అటు తాళ్ళరేవు మండలానికి దగ్గరలో ఉన్నాయండి. ఏమండి ఈ రెండు గ్రామాలకు ఒక ప్రత్యేకత ఉందండి. అదేంటంటే అండి, ఈ రెండు గ్రామాలు కూడా కవలపిల్ల అంటే అండి జంట గ్రామాలు మాట అండి. పంచాయతీ వేర్లే, కానీ గ్రామాలు మాత్రం జంటగా ఉంటాయండి. హైదరాబాదు సికింద్రాబాద్ ఎలా ఉంటుందండి అలాగనమాట అండి. ఏమండి ఈ రెండు గ్రామాల ప్రజలు కూడా అబ్బబ్బబ్బా చాలా ఐకమత్యంగా ఉంటారండి. ఓయ్. చాలా కలిసికట్టుగా ఉంటారండి. ఓ ఎన్నికలు రాని, ఓ పెళ్లి రాని, ఓ పండగ రాని, ఓ పబ్బం రాని, అబ్బబ్బబ్బా అందరూ కలిసిమెలిసి చాలా గొప్పగా చేసుకుంటారండి. పంచాయతీలు వేరే, గ్రామాలు వేరే, కానీ జనం మాత్రం ఒకటే ఉంటారండి. ఓయ్. ఆ ఊరోళ్ళని ఈ ఊరోళ్ళని తేడా ఉండదండి. ఇక్కడ పెళ్ళి అయితే అక్కడి నుంచి పొలోమని ఇక్కడికి వచ్చేస్తారండి. అక్కడ పెళ్ళి అయితే అక్కడి నుంచి పొలోమని ఇక్కడికి వచ్చేస్తారండి. ఇక్కడ గుడికి అక్కడ వాళ్ళు ఉంటారు, అక్కడ గుడికి ఇక్కడ వాళ్ళు ఉంటారు. అబ్బబ్బబ్బా ఈ రెండు గ్రామాల ఐకమత్యం మీకు ప్రత్యేకించి చెప్పనవసరం లేదండి. అందువల్ల అండి కాల్దూరు మండలంలో శ్రీలంక ఒంటితాడి అంటే చాలా పెద్ద పేరండి. ఈ గ్రామాల్లో మరి ఎన్నో సమస్యలు ఉండేయండి. ఒకప్పుడు మన దాకా రోడ్డే లేదండి. పాపం ప్రజలు పోరాడి రోడ్డు వేయించుకున్నారండి. ఓయ్. తాగడానికి నీళ్ళు ఉండేవి కావు, నీళ్లు కూడా పెట్టించుకున్నారండి. శుభ్రంగా అన్ని పనులు చేయించుకుంటారండి. చక్కగా అందరితో మంచితనంగా ఉంటారండి, కలిసిమెలిసి పోతారండి. మరి ఇలాంటి ఊళ్ళు మనకి ఆదర్శం కదండి. ఆయ్.